నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా NTR గారి యొక్క ఒక విగ్రహాన్ని నీరుకొండ, అమరావతి ప్రాంతంలో నీరుకొండ దగ్గర పెడుతున్నారు. అయితే ఆ విగ్రహానికి అయ్యేటువంటి ఖర్చు చూసి నాకు మతిపోయింది. ఆ మతిపోయినటువంటి అంశాన్ని ప్రజల ముందు మీ ముందు పెడతాను. మీరు చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్తే నారాయణ గారు, మంత్రి నారాయణ గారు దానికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. ఒకసారి సార్ గారి యొక్క మాటల్లో వినండి మీరు.
NTR statue దాని గురించి యాక్చువల్గా ఫస్ట్ మీటింగ్ జరిగింది.
N T R statue, okay, very good,
దాంట్లో అధికారులు యాక్చువల్గా వారు ఇంతవరకు చేసిన మొత్తం ప్రజెంటేషన్ చేయడం జరిగింది.
okay,
దాంట్లో కొన్ని సజెషన్స్ కూడా ఈరోజు Group of అవుతుంది టూ థౌసండ్
very good.
పదిహేడు పదిహేడు వందల యాభై.
పదిహేడు వందల యాభై వరకు అవుతుంది యాక్చువల్గా. దాంట్లో
పదిహేడు వందల యాభై పదిహేడు వందల యాభై వరకు అవుతుందంటే ఏమనుకుంటున్నారు? పదిహేడు వందల యాభై అంటే రూపాయలు అనుకుంటున్నారా? పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఎన్టీ రామారావు గారి యొక్క విగ్రహం పెడుతున్నారు అమరావతి ప్రాంతంలో. దీని మీద దీని మీద రామచంద్ర యాదవ్ గారు ఒక ప్రకటన చేశారు. మీరు ఆయన విగ్రహం పెట్టాలనుకుంటే మీ సొంత డబ్బులు పెట్టి పెట్టుకోండి, ప్రజాధనాన్ని ఖర్చు చేయొద్దు అన్నారు. నూటికి నూరు శాతం, హండ్రెడ్ పర్సెంట్ మా నిజం మీడియా ఆ మాటల్ని సమర్థిస్తుంది. ఇంకా ఇంకేం మాట్లాడుతున్నారు ఒకసారి వినండి.
ఆ విగ్రహం యొక్క bronze skin, only bronze skin మూడు వేల ఐదు వందల టన్నులు, మూడు వేల ఐదు వందల టన్నులు.
మూడు వేల ఐదు వందల టన్నులు.
ఎందుకంటే టూరిజంకి వచ్చిన వాళ్ళు ఈ యొక్క తెలుగు వైభవం కానీ తెలుగు తేజం కానీ అక్కడ చూడొచ్చిన వాళ్ళు లిఫ్ట్ లో పైకి పోవచ్చు, విగ్రహం పైకి. ఏదైతే నూట ఎనభై రెండు మీటర్లు ఉందో దాదాపు నూట అరవై మీటర్ల వరకు పైకి పోవటం, అక్కడి నుంచి సిటీ మొత్తం చుట్టూ ఉంటుంది. అందువల్ల అది మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు యాక్చువల్గా ఆ యొక్క బ్రాంజీ స్కిన్ అవుతుంది.
బా బా కంచుతో కంచుతో ఏర్పాటు చేస్తున్నారంట. మూడు వేల ఐదు వందల టన్నులంట. లిఫ్ట్ ఉంటుందంట పైకి వెళ్ళడానికి. అక్కడికి పైకి వెళితే సిటీ మొత్తం చూడొచ్చంట. అంటే నేనేమంటున్నానంటే, అయ్యా గౌరవనీయులైనటువంటి మంత్రి గారు, లేదా చంద్రబాబు నాయుడు గారు, లేదా లోకేష్ గారు, ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి విగ్రహం పెట్టడానికి ఆయన ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా? ఆయన ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా? లేదా ఈ భారతదేశానికి ఏమన్నా రాజ్యాంగం రాశారా? భారతదేశానికి రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని నాలుగు వందల కోట్ల రూపాయలతోటి విజయవాడ నగరాన పెడితే ఎన్ని గగ్గోలు పెట్టారు. అంతెందుకు, అంబేద్కర్ గారి యొక్క విగ్రహంతో అంబేద్కర్ గారితో నేను ఎవరిని పోల్చనులేండి. ఆయన ఆయన్ని ప్రస్తావనలోకి నేను తేదలుచుకోవట్లేదు, ఆయన పక్కన పెడదాం. రిషికొండ మీద రిషికొండ మీద జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి భవనానికి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఈ కూటమి వాళ్ళు అయిందని చెప్తున్నటువంటి ఖర్చు అక్షరాల నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు. నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలతో ఆ భవనం కడితే దీన్ని విచిత్రమైనటువంటి అవకాశాలకి ఈరోజు వాడుకునేటువంటి పద్ధతి ఉంది అక్కడ.
ఎవరికైనా అతిథి గృహానికి వాడుకోవచ్చు, టూరిజం స్పాట్గా వాడుకోవచ్చు, ఏ భవనంగా కావాలంటే ఆ భవనంగా దాన్ని వాడుకోవచ్చు. మరి నాలుగు వందల యాభై ఒక్క కోట్లతో నిర్మించినటువంటి ఆ భవనాన్ని ఆ రోజున నానా యాగి చేశారు కదా, అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టుకున్నారన్నారు కదా, అది జగన్దే అని ప్రచారం చేశారు కదా. కానీ అది జగన్దే కాదు, ఈ రోజున అది ప్రజల కోసం అని చెప్పేసి అందరికి అర్థమైపోయింది. ఓకే, దాన్ని కూడా మీరు వినియోగించుకోవాలనుకుంటున్నారు, మంచిదే, నాలుగు వందల యాభై ఒక్క కోట్లతోటి. మరి మీరు పెట్టే ఖర్చు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి మీరు కట్టేటువంటి ఆ విగ్రహంలో ఎవరు విడిది దిగుతారు, ఎవరుంటారు ఆ విగ్రహంలో? కనీసము అక్కడ రిషికొండ మీద కట్టినటువంటి బిల్డింగ్లో బాత్రూమ్ అంత పెట్టి కట్టారు, బాత్రూమ్ సింక్కి అంత అవసరమా? బాత్రూమ్కు పోవడానికి ఇంత విలాసమైనటువంటి కనీసం అక్కడ బాత్రూమ్ అన్నా పోతారు. ఇక్కడ ఈ విగ్రహం దగ్గర ఏం పోవాలి, ఎవరు పోవాలి, ఎక్కడికి పోవాలి, ఎందుకు పెడుతున్నారు ప్రజల డబ్బులు? నేను అంటున్నా అది కమ్మ విగ్రహం, అది కమ్మ విగ్రహం. కమ్మ కులానికి మేలు చేశాడు కానీ ఎన్టీ రామారావు గారు మిగతా సామాజిక వర్గాలకు ఆయన చేసినటువంటి మేలు చాలా తక్కువ. పర్టికులర్గా దళితుల అంశంకి వస్తే పర్టికులర్గా దళితుల అంశంకి వస్తే ఆయన ముఖ్యమంత్రిగా అయినటువంటి ఫస్ట్ టర్మ్లోనే కారంచేడు నరమేధం జరిగింది. ఆయన వియ్యంకుడు ప్రాతినిధ్యం, ఆయన వియ్యంకుడు ఎక్కడైతే ఉన్నాడో ఆయన వియ్యంకుడు కొడుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పర్చూరు నియోజకవర్గంలో ఆయన వియ్యంకుడు యొక్క సొంత గ్రామం కారంచేడులో నా మాదిగలని ఊచకోత కోశారు, మహిళలని మానభంగం చేశారు, వివస్త్రలు చేశారు, ట్రాక్టర్లతో తొక్కించి చంపారు, బల్లెపు పోటులు వేశారు, గండ్ర గొడ్డలతోటి వేట గొడవలతోటి వేటాడారు. అది అది ఎన్టీ రామారావు గారు దళితుల పట్ల చూపించినటువంటి ప్రేమ అది. అలాంటి ఆయన విగ్రహాన్ని మా డబ్బులు ఎందుకు వాడుకుంటారు? మా ఎస్సీల డబ్బులు ఎందుకు వాడుకుంటారు? మా ఎస్టీల డబ్బులు ఎందుకు వాడుకుంటారు? మా బీసీల డబ్బులు ఎందుకు వాడుకుంటారు? ఓసీలో ఉన్నటువంటి మిగతా కమ్యూనిటీల యొక్క డబ్బులు కూడా మీరు ఎందుకు వాడుకుంటారు? ఏ కమ్మోళ్ళ దగ్గర డబ్బులు లేవా? కమ్మోళ్ళ దగ్గర డబ్బులు లేవా? ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేశారు చంద్రబాబు నాయుడు గారు? ఎన్నాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏలారు? మరి ఏలైనటువంటి మీ దగ్గర డబ్బులు లేవా? విదేశాల్లో ఎంత మూలుగుతుంది మీ డబ్బు? ఆ డబ్బుతో పెట్టుకోండి విగ్రహం, మేము కాదంటలేదు. మీరు ఆ డబ్బుతోటి భూమి కొనుక్కొని, మీరు భూమి కొనుక్కొని అంబేద్కర్ గారి కంటే ఇంకా ఎత్తైనటువంటి విగ్రహాన్ని ఇంకా విస్తీర్ణం ఎక్కువ పెంచుకొని ఎక్కువ బడ్జెట్ తోటి పెట్టుకోండి, మేము కాదంటలేదు. మీ డబ్బుతో పెట్టుకో, మా డబ్బులు ఎందుకు వాడుకుంటారు మీరు? మా దగ్గర కరెంటు బిల్లులకు నూగుతుంటారు, మా దగ్గర కరెంటు బిల్లులు, నీటి పన్నులు, ఇంటి పన్నులు, అన్ని పన్నులు, భూమి పన్నులు, పన్నులు కట్టండి. ఆ ట్యాక్సులు ఈ ట్యాక్సులు అని చెప్పేసి అడుగు బయటపడితే పన్నులే కదా. పన్నుల రూపంలో మా దగ్గర నుంచి మీరు వసూలు చేసుకొని పేదల డబ్బుతోటి విగ్రహాన్ని కట్టాలని చూస్తారా? నేను అంటున్నా నేను అంటున్నా ఈ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని మెడికల్ కాలేజీలు పూర్తవుతాయి కదా. కేంద్రం నుంచి వచ్చేటువంటి సిక్స్టీ పర్సెంట్ను పక్కన పెడితే ఈ ఫార్టీ పర్సెంట్ రాష్ట్రాలు ఏదైతే ఆ కాలేజీలకు ఇవ్వాలో రాష్ట్రాలు ఏదైతే ఆ కాలేజీలకు ఖర్చు పెట్టాలో ఆ ఖర్చు ఈ పదిహేడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టగా ఇంకా మిగులుతాయి కదా. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా, ఒక అంశాన్ని మీరు గమనించండి. వాళ్ళు విగ్రహాలు కట్టుకోవడానికి, వాళ్ళ విగ్రహాలు కట్టుకోవడానికి, వాళ్ళ అస్తిత్వాలను కాపాడుకోవడానికి, వాళ్ళ పార్టీలు నిలబెట్టుకోవడానికి, వాళ్ళ కులాన్ని నిలబెట్టుకోవడానికి ఎన్ని వేల కోట్ల రూపాయలనైనా ఖర్చు పెడతారు. పేదల ఆరోగ్యాలు కాపాడడానికి, పేదల యొక్క పిల్లలు డాక్టర్స్ విద్యను చదవడానికి మాత్రం ఒక్క వంద కోట్ల రూపాయలు కూడా వీళ్ళు ఖర్చు పెట్టరు. మెడికల్ కాలేజీలు కట్టడానికేమో ప్రభుత్వం దగ్గర డబ్బు లేదంట, ప్రభుత్వం ఖర్చు పెట్టలేదంట. పీపీపీ పద్ధతి ఇచ్చి పీపీపీ మోడల్లో వీటిని ప్రైవేట్ వాళ్ళు కమ్మేసుకుంటుంది. ఇక్కడేమో వైద్యాన్ని ఏమో ప్రైవేట్ వాళ్ళు కమ్మేసుకుంటుంది డబ్బులు లేవని, అక్కడేమో ప్రభుత్వ ఖజానాలో నుంచి నీ డబ్బులు నా డబ్బులు మన ప్రతి ఒక్కరి రూపాయి రూపాయి మన దగ్గర ట్యాక్సుల రూపంలో కట్టించుకొని పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి అక్కడ విగ్రహాన్ని కడుతున్నారు. ఇది ఎంత దారుణమయ్యా! ఇంత దారుణమైనటువంటి అంశం జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఇకనైనా మేల్కోవాలి. మెడికల్ కాలేజీలు కావాలా? ఎన్టీ రామారావు గారి యొక్క విగ్రహం కావాలా? ఎన్టీ రామారావు గారి యొక్క విగ్రహం మీకు కావాలంటే అది ఇచ్చుకోండి పీపీపీ మోడల్లో. పీపీపీ మోడల్లో ఇచ్చుకొని ప్రైవేట్ వ్యక్తుల చేత కట్టించుకోండి. కమ్మ సోదరులందరూ కట్టుకోండి, దాన్ని మేము కాదంటలేము. కానీ మా డబ్బుతోటి కట్టడానికి మీకు హక్కు ఎవరిచ్చారు? మా డబ్బునేమో మెడికల్ కాలేజీలకు వాడరా, మా డబ్బునేమో మీ విగ్రహాలు కట్టుకోవడానికి వాడతారా? ఇది ఎక్కడ సోద్యము? ఇది ఎక్కడ సోద్యము? నేను ఒక విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అప్రిషియేట్ చేస్తాను. నేను ఒక విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అప్రిషియేట్ ఆ రోజున ఆ రోజున ఆయన కట్టాలనుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కట్టుకోవచ్చు. ఆయన కట్టాలనుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహం కట్టుకోవచ్చు. కానీ ఈ భారతదేశానికి తలమానికమైనటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని విజయవాడ నడి బొడ్డును కట్టాడు ఆయన. అంటే అది ఆ విషయంలో నేను hundred percent hundred percent Jaganmohan Reddy గారిని యాక్సెప్ట్ చేస్తా, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా. కానీ ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి కుయుక్తులేంటి, వీళ్ళు చేస్తున్నటువంటి కుతంత్రాలేంటి, ఈ కుతంత్రాలు ఏంటి, ఎంతకాలం చేస్తారు ఇలాంటివంటి కుతంత్రాలు? ఈ కుతంత్రాలతోటి ప్రజల సొమ్మును దోచుకొని మీరు రెండు ఎకరాల దగ్గర నుంచి మడక దున్నుకునే రెండు ఎకరాల దగ్గర నుంచి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు వేల కోట్ల రూపాయలు వేల ఎకరాలు సంపాదించుకున్నారు. ఓకే, అది చాలక ఆ వేల కోట్ల రూపాయల నుంచి తీసుకొని విగ్రహాలు పెట్టుకోండి, మేము కాదంటలేదు. కానీ మా ధనంలో నుంచి మాత్రం మీరు తీసుకొని విగ్రహాలు పెడితే నూటికి నూరు శాతం ప్రజలు ఎప్పుడు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా చెప్పడానికి సిద్ధంగా ఉంటారని మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.